ఇరవై ఆరు లాస్ట్ ఇయర్ మనం ఆ, చలి అరకు ఫెస్టివల్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ సంవత్సరము దానికంటే మెరుగ్గా చేయడానికి కోసము ఆ, మన రాష్ట్ర ప్రభుత్వము ఆ, ఇది ఈ అరకు ఫెస్టివల్ని ఒక ప్రస్- ప్రతిష్టాత్మక ఒక ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ఇరవై తొమ్మిది జనవరి నుండి ఒకటి ఫిబ్రవరి దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి అంటే ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్స్కి రావడం జరిగింది. ఇది చాలా చాలా ఒక ఆనందదాయకం. ఆ, ఎందుకంటే అరకు ప్రాంతము అభివృద్ధి, టూరిజం సంబంధపట్టిన అభివృద్ధిలో ముఖ్యమంత్రి గారు ఆ, ఉంటున్న చూపించిన ఈ చొరవలు చాలా చాలా ఆ, సంతోషము. ఇక్కడ ఉంటున్న ట్రైబల్స్ అందరూ కూడా ఆ, దీని ద్వారా ఆ, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఇరవై తొమ్మిది మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వారు ఆ, ఇక్కడ కొత్త వలసలో ల్యాండ్ అయ్యి ఇక్కడ మ- మీటింగ్ మన ఆ, డిగ్రీ కాలేజ్లో, ఆ, రవల్గూడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో మెయిన్ ఈవెంట్ స్టార్ట్ స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ ఇక్కడ ఉంటున్న క్యారవన్ టూరిజం మన జిల్లాలో ఐదు లొకేషన్స్లో క్యారవన్ పార్క్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి ఉంటున్న శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ ఉంటున్న అడ్వెంచర్ టూరిజమ్స్కి సంబంధపడిన వివిధ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆయనకి చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా పారాగ్లైడింగ్, పారా మోటరింగ్, then మనకు ఉంటున్న స్కూబా డైవింగ్. ఇక ఇక్కడ వైజాగ్లో ఉంటున్న టీం కూడా ఇక్కడ మళ్ళీ ఈ వాటర్ బేస్డ్ స్పోర్ట్స్కి ఉంటున్న అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడానికి ఉంటున్నారు. ఆ విషయాలన్నీ కూడా ఆయనకి ఆ, చూపించడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత మన అరకుకి సంబంధపడిన ఆ, మన ట్రైబల్ డిషెస్ని ఒకటి ఆ, మన ఇండియన్ కల్నరీ ఇన్స్టిట్యూట్ తిరుపతి వారితో కలిసి ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో మన ప్రాంతంలో పండుతున్న మిల్లెట్స్ కానీ వివిధ ధాన్యాల నుండి మన ట్రైబల్ వే ఆఫ్ క్యూజిన్స్, అంటే మనకున్న ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడానికి ఒక ట్రయల్ చేయడం జరుగుతుంది ఇవాళ రేపట్లో. అది కూడా ఆ, సార్కి చూపించేసి అది ఒక ఫ్యూచర్లో మనకు ఉంటున్న ట్రై ఒక అరకు డిష్ అట్లా మనం I mean ప్రపంచంకి ప్రకటన చేయడానికి కూడా ఒక ప్రయత్నం జరగడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత ఆ, ఇక్కడ మెయిన్ డయాస్లో ఆయన ప్రోగ్రామ్ జరుగుతుంది. చేయవచ్చని ఒక ప్యానల్ ఎక్స్పర్ట్స్ వివిధ రంగాల్లో రావడం జరుగుతుంది. అది కూడా ఎక్స్పర్ట్స్ ఫ్రమ్ ట్రైబల్ డెవలప్మెంట్ కానీ, టూరిజం కానీ, హాస్పిటాలిటీ కానీ, అట్లాంటి వాళ్ళు వచ్చేసి ఆ, ఈ ప్యానల్ డిస్కషన్లో పాల్గొని వాళ్ళకున్న సలహాలు సూచనలు చెప్పడం జరుగుతుంది. అండ్ అగైన్ ఆ రోజు నైట్ సునీత గారు లైవ్ కాన్సర్ట్ ఉంటుంది, ఆ, ఆ, ఒక one to one and half hour. Then ఎవ్రీ డే మనకి ఈవినింగ్లో ఏదైనా ఒక లైవ్ కాన్సర్ట్స్తో క్లోజ్ అవ్వడం జరుగుతుంది. I mean fourth day అంటే ఫస్ట్ ఫిబ్రవరిలో మనకి ఒక అగైన్ ఒక ఒక పెద్ద ట్రైబల్ కార్నివల్, ఎవరెవరు కళాకారులు ఈ మూడు మూడు రోజులు చేశారో వాళ్ళతో ఒక కార్నివల్ మనకి అరకు ప్రాంతంలో చేయడం జరుగుతుంది. అంటే ఫస్ట్ డే మనకి సీఎం గారు వచ్చినప్పుడు స్టార్ట్ చేసిన కార్నివల్ మళ్ళీ అరకు ప్రాంతం అన్ని కూడా తిరగడము ఫస్ట్ డేలో జరుగు లాస్ట్ డేలో జరుగుతుంది. And last day will be a grand finale with drone show. మనకి వివిధ డిఫరెంట్ స్ట్రక్చర్స్, డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా మనకి డ్రోన్ షో ద్వారా ఆ రోజు ఈవినింగ్ చేయడం జరుగుతుంది. అండ్ క్లోజింగ్ సెరమనీ మనకున్న తమన్ గారు వచ్చి ఇక్కడ లైవ్ కాన్సర్ట్ చేయడం జరుగుతుంది. So that will be the final closure. ఇది కాకుండా మనకి ఈ లోకల్ టాలెంట్స్ చూపించడానికి మన కాలేజ్, మనకి అరకు కాలేజ్, పాడేరు డిగ్రీ కాలేజ్లో ఉంటున్న మనకున్న మన గిరిజన విద్యార్థుల ద్వారా ఒక ట్రైబల్ ఫ్యాషన్ షో ఒకటి చేయడం జరుగుతుంది. సో అది కూడా చాలా లాస్ట్ టైం కూడా చాలా బాగా చేయడం జరిగింది. ఈసారి కూడా దానికన్నా ఇంకా మెరుగైన విధంలో చేయడానికి కోసం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో మొత్తంగా చూస్తే మన ఈ నెక్స్ట్ ఫోర్ ఫోర్ డేస్ ఇరవై తొమ్మిది నుంచి ఒకటి వరకు మన అరకు ఒక పండగ వాతావరణంలో కోలాహలంగా డిఫరెంట్ ఫెస్టివల్ జరుగుతుంది. ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉంటున్న ప్రతి ఒక్క సిటిజన్స్, అంటే ఆ అల్లూరు జిల్లాలో ఉంటున్న అందరూ కూడా ఆ అరకు వచ్చేసి ఈ నాలుగు రోజు సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. దాంతోపాటు కాకుండా మన అరకు ప్రాంతము ఎట్లా పర్యాటకులకి ఒక మంచి హోస్ట్గా మనం ఎట్లా హాస్పిటల్ హాస్పిటాలిటీలో మనం ఎవరు అని చూపించడానికి ఖచ్చితంగా మన అందరూ కూడా కలిసికట్టి పర్యాటకుల్ని welcome చేసేసి వాళ్ళని జాగ్రత్తగా చూసి సేఫ్గా పంపిస్తే ఖచ్చితంగా మన ప్రాంతంలో మనం ఆలోచన చేసిన విధంగా వివిధ రంగాల్లో పర్యాటక ద్వారా అభివృద్ధి ఖచ్చితంగా జరగడం జరుగుతుంది.
సార్, అరకు ఉత్సవాలకు సంబంధించి ఎంత నిధులు కేటాయిస్తుంది?
సో మొత్తం ఈ విశాఖ ఉత్సవ్ అనే ఒక కాన్సెప్ట్లో మొత్తం ఎనిమిది కోట్ల రూపాయలు మొత్తంగా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మనకి ఇది ఇది మూడు ప్రాంతంలో కూడా అరకు, దాన్ని అనకాపల్లి అండ్ విశాఖ, ఇది మూడు కూడా కలిపి ఇది ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఖర్చు పెట్టడం జరుగుతుంది.
సార్, లాస్ట్ టైం హెలికాప్టర్ రైడ్లో చాలా మంది టికెట్స్ ఇచ్చినా సరే తీసుకెళ్లకుండా టికెట్ రీఫండ్ చేయడం, కొంతమందికి అమౌంట్ అవ్వకపోవడం, అలాంటి జరగకుండా చూస్తే బాగుంటుంది.
కరెక్ట్. ఈసారి యా యా లాస్ట్ టైం ఏమైందంటే మనకి నెంబర్ ఆఫ్ సార్టీస్, ఒక రోజు ఎన్ని సార్టీస్ చేయవచ్చని ఒక రెస్ట్రిక్షన్ ఉంది. సో దాని ద్వారా ఓవర్ బుకింగ్ అయింది, అంటే చాలా మంది బుక్ చేశారు. ఈసారి మనం ఎక్స్టెండ్ చేస్తున్నాం, ఈ మూడు రోజు కాకుండా నాలుగు రోజుగా చేయడానికి వాళ్ళకి చెప్పడం చెప్పడం జరుగుతుంది.
సార్ అంటే four minute sir
rate rate కూడా చూడాలి.
rate కూడా యా
ఫోర్ మినిట్స్ రైడ్కి ఫోర్ థౌజండ్ కలెక్ట్ చేశారు సార్. దాని మీద అసంతృప్తి ఉన్నారు.
ఈసారి ఖచ్చితంగా నెగోషియేట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మైదాన ప్రాంతంకి మన ప్రాంతంలో ఈ ఫ్లయింగ్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంటున్నారు. అంటే మనకి హైట్ ఎక్కువ ఉంటున్న వలన ఫ్యూయల్ ఎక్కువ ఖర్చు పడుతుందని కోసం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. బట్ ఈసారి ఇంకా గట్టిగా మనం నెగోషియేట్ చేసి మంచి రేట్ తీసుకొస్తాం.
సార్, ఈ హోమ్ style అన్నారు కదా sir,
Araku
ఆ?
home style sir, home style concept బాగానే ఉంది కదా సార్.
hmm.
అంటే ఇంతవరకు అవి రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు సార్. మూడు సార్లు మీటింగ్ కూడా పెట్టారు సార్.
మ్మ్.
కొంతమంది హోమ్ స్టైల్ కింద మేము కూడా ఇల్లు తయారు చేసుకున్నాం సార్.
యా చూడండి, ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ప- ఒక కార్యక్రమం ఉంటుంది.
అయితే రిజిస్ట్రేషన్ అయితే ఇంతవరకు.
ఇప్పుడు ఆ, ఒక the home stays అందరినీ కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో అప్డేట్ చేయడానికి, మనకి బుకింగ్ డాట్ కామ్ కానీ ఎయిర్బిఎన్బి కానీ దాంట్లో ఆన్బోర్డ్ చేయడానికి కూడా టూరిజం డిపార్ట్మెంట్ ఒక కొత్త ప్రణాళిక తీసుకురావడం జరిగింది. సో దానివలన ఇప్పుడు ఎవరెవరు హోమ్ స్టేకి ముందుకు వెళ్తున్నారో మీకు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. చేసుకొని మీకుంటున్న ప- విషయాలన్నీ కూడా ఒక టీం వచ్చి ప్రాపర్గా చేసి మీకు రేటింగ్ ఇచ్చేసి ఆన్బోర్డ్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటి నుంచి ఆ, ఇంకా త్వరగా త్వరగా చేయడం, ఫాస్ట్గా చేయడానికి ఏర్పాటు చేద్దాం.
sir Araku tribal food festival అనేది అరకు నుండి ఫెస్టివల్ పెడితే బాగుంటుంది కదా సార్, ట్రైబల్ లోకల్ తిరుపతి నుండి ఎక్కడ నుండో తీసుకొస్తామంటున్నారు.
ఉమ్. ఉమ్. అది కాదు, తిరుపతిలో ఉంటున్న ఎక్స్పర్ట్స్, కలినరీ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చేసి మన ప- ప్రాంతంలో ఉంటున్న క్యూజైన్స్ని ఒక్కొక్కసారి చూడాలి. మనకి ఎట్లాంటిది మంచిది ప్రపంచం చెప్పాలి కదా. న్యూట్రిషనల్ వాల్యూ కానీ ఎట్లా హెల్తీగా ఉంటుంది, ఏమేమి కంటెంట్స్ ఉన్నాయని సైంటిఫిక్గా స్టడీ చేసేసి ప్రపంచం చెప్పడానికి కోసం ట్రైబల్ విధానంగా ఉంటున్న కలినరీ ప్రాక్టీసెస్నే చూడడానికి వస్తున్నారు.
అంటే ఇక్కడ ట్రైబల్ పెట్టి పెడితే బాగుంటుంది.
మనం ఆ, బయటకు నుంచి ఎవరు తీసుకురావాలా, మన చేసిన విధానం, పంట వంట విధానాన్ని వాళ్ళు స్టడీ చేసేసి ప్రాపర్గా ప్రజెంట్ చేయడానికి కోసం వస్తున్నారు. So they are gonna help our tribal way of.